అమ్మ, మీకు మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
ఏం లేదండి, చిన్నప్పటి నుంచి నాకు ఈ వెహికల్ నేర్చుకునే ఆశ ఉండే, కోరిక ఉండే. అప్పుడు అన్ని టైం లేక నేర్చుకోలేదు. సరే, యూట్యూబ్లో చూసాం మేము విజయ డ్రైవింగ్ స్కూల్ నుంచి. చూసిన తర్వాత ఓకే అనిపించింది, వచ్చి మాట్లాడినా. సార్ కూడా చాలా మంచి అతను, మాకు చెప్పిండు, నేర్చుకున్నారు. సైకిల్ అసలు నాకు సైకిల్ కూడా రాదు, సైకిల్ వచ్చేసింది. సైకిల్ లోపల నేను బైక్ కూడా నడపగలుగుతున్నాను, స్కూటీ కూడా నడపగలుగుతున్నాను.
ఓకే, నడపగలరు.
ఫుల్ హ్యాపీగా ఉంది.
ఫుల్ హ్యాపీగా ఉంది.
Thanks Vijay driving school.
Welcome, welcome madam, thank you, congrats అమ్మా, ఆల్ the best madam. నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి మీరు మా డ్రైవింగ్ స్కూల్ గురించి ఏం చెప్తారు మేడం? చెప్పదలుచుకున్నామా?
చెప్తానండి, వాళ్ళు చాలా ఓపికగా నెమ్మదిగా నేర్పిస్తారు, చాలా నిదానంగా నేర్పిస్తారు. మనకి ఎట్లా నేర్చుకోవాలి, ఎట్లా నడపాలి, ఎట్లా బ్రేక్లు వేయాలని నిదానంగా చెప్తూ ఉంటారు. ఈజీగా నేర్చుకోవచ్చండి. కొత్త
చిన్న వెహికల్స్ ఉండడం వల్ల మీరు ఈజీగా నేర్చుకోవడానికి అవుతుంది.
చిన్న వెహికల్.
ఓకే ఓకే మేడం, సక్సెస్ఫుల్గా నేర్చుకోగలుగుతారా?
ఓకే, సక్సెస్ఫుల్గా నేర్చుకున్నాను.
ఓకే అమ్మ, thank you madam. ఉప్పల్లో ఉంది, ఇక్కడ కేపీహెచ్బీ హైటెక్ సిటీలో ఉందండి. మీరు ప్లాన్ చేసుకుంటే ఆల్టర్నేటివ్గా వచ్చినా మీరు నేర్చుకునే విధానము తప్పకుండా మేము సపోర్ట్ చేస్తాము. మీకు వచ్చేంత వరకు మీ బండి కూడా ఎండ్ ఆఫ్ the day నడపగలిగేంత వరకు మా బాధ్యత ఉంటుంది. మిమ్మల్ని మీకు ఫుల్ ఎంకరేజ్మెంట్ ఉంటుంది. గ్యారంటీగా నేర్చుకునే విధానము, త్వరగా నేర్చుకునే విధానము. తప్పకుండా కుదిరిన టైంలో ప్లాన్ చేసుకున్నట్లయితే మీరు సక్సెస్ఫుల్గా నేర్చుకుంటారు. మీకు వచ్చేంత వరకు మా బాధ్యత ఉంటుంది.